రాజ్యాంగ స్ఫూర్తి ప్రస్ఫుటించే విధంగా ఏక్ నయీ దిశ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన 5K run నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది మోక్ష కళ్యాణ్ రామ్ తెలియజేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో 5K run కు సంబంధించిన బ్రోచర్ విడుదల చేశారు. 5K run necklace road నుంచి ప్రారంభమై సంజీవయ్య పార్క్ లో ముగుస్తోంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అతిథులుగా justice Nagesh Bhimapakam, justice Chalapathirao, cyber crime DCP Saidulu పాల్గొన్నారని అన్నారు. రన్నర్స్ గా నిలిచిన వారికి టీ షర్ట్ తో పాటు మెడల్ను ఇచ్చి సత్కరించినట్లు చెప్పారు.
ఒక హెల్త్ దృష్ట్యా కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీగా మనము కాన్స్టిట్యూషన్ ని అప్హోల్డ్ చేస్తూ ఒక 5K 3K run మనం ఈ ఆదివారం 30th November పొద్దున 5 గంటలకి ప్లాన్ చేశాం. మనతో పాటు మన మిత్రులని, పేరెంట్స్ని, పిల్లల్ని, సోదరులని అందరినీ తీసుకొని భారత రాజ్యాంగం యొక్క స్పిరిట్, ఒక హోదాని, ఒక విశ్వాసాన్ని మనం చాటి చెప్పడానికి ఈ రన్ అనేది ప్రపోజ్ చేస్తున్నాం. ఈ రన్ని మనం ఏక్ నై దిశ ఫౌండేషన్ ద్వారా Hyderabad లో ఫస్ట్ టైం చేస్తున్నామండి. ప్రతి ఇయర్ దీన్ని మనం కంటిన్యూ చేస్తూ ఉంటాము. 30th November morning 5 o'clock ఈ రన్కి జస్టిస్ నాగేష్ భీమపాకం గారు వచ్చి కాన్స్టిట్యూషన్ గురించి ఒక 15 minutes ఒక డెలిబరేషన్ చెప్తారు. ప్రియాంబుల్ ఇంపార్టెన్స్ ఏంటి, మిగతా ఆస్పెక్ట్స్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఇంపార్టెన్స్ ఏంటి అనేది తన స్పీచ్ ఇస్తారు. అదేవిధంగా జస్టిస్ చలపతిరావు గారు, మల్కాజ్గిరి కోర్టు నుంచి జస్టిస్ తిరుపతిరావు గారు వస్తున్నారు. డీసీపీ సైదులు గారు కూడా ఈ రన్ లో పార్టిసిపేట్ చేస్తారు. ఒక హెల్త్ దృష్ట్యా కాకుండా.